చేస్తున్నారు నాన్న?
తమ్ముడు రేపు బ్లూ థండర్ పోతున్నా, అందుకే మడత పెడుతున్నా.
రేపంట వాళ్ళ తమ్ముడు పిక్నిక్కి వెళ్తున్నాడు, అందుకోసం అనేసి నే నన్ను ఏం హెల్ప్ హెల్ప్ తీసుకోకుండా, అంటే ఆల్రెడీ వాళ్ళు అంటే మా పెద్ద బాబు దేవాంశు ఆల్రెడీ ఇంతకుముందు వెళ్ళిండు కదా, ఏమేం తీసుకెళ్ళాలనేసి అయితే ఆయనే ఈయనకి మొత్తం సర్దేస్తున్నాడు అన్నట్టు. ఒకటేమో నార్మల్ స్విమ్ స్విమ్మింగ్ ఆడ స్విమ్మింగ్ వాటర్ ఉంటుంది కదా, స్విమ్మింగ్ Nylon dress ఒకటి, ఒకటేమో నార్మల్ ట్రాక్ Track pant అది అంటే మళ్ళీ చేంజ్ చేసుకుంటారు కదా నైలాన్ డ్రెస్ అయిపోయినాక, వాటర్లో ఎంజాయ్ చేసుడు అయిపోయినాక మళ్ళీ అదిగో క్యాప్ అంట, స్విమ్మింగ్ చేసేటప్పుడు వాటర్ స్పెడ్స్ ఇవన్నీ తెచ్చుకోమన్నారా నిన్ను teacher Teju?
Nylon dresses. Cable. Yes ma'am.
Yes ma'am. వాళ్ళ టీచర్ అంటే అవన్నీ తెచ్చుకో అంటే ఆల్రెడీ తను ఇంతకుముందు వీళ్ళు ఏంటంటే స్విమ్మింగ్కి వెళ్తారు కదా ఇయర్ ఇయర్, అందుకోసం అనేసి అవన్నీ అయితే వాళ్ళకి అవైలబుల్గా ఉన్నాయి. ఈ నైలాన్ డ్రెస్ కూడా స్విమ్మింగ్కి వెళ్ళేటప్పుడు ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను ఎవ్రీ ఇయర్ కేర్ఫుల్గా దాచి పెట్టేస్తాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కొనకుండా. ఒక towel, extra towel and cover వచ్చేసి ఎందుకంటే వాళ్ళు వాటర్ ఆడినాక తడుస్తుంది కదా, అందుకోసం అనేసి ఈ టవల్ కవర్ అన్నమాట. తేజు అయితే ఫుల్ ఎగ్జైటెడ్. దేవాంశ్ అంటున్నాడు, ఆల్రెడీ దేవాంశ్ మొన్ననే వెళ్ళేసి వచ్చిండు, మమ్మీ నన్ను కూడా తీసుకెళ్తారేమో అనేసి. అంటే వీళ్ళకి ఎలా అంటే సిక్స్త్ టు టెన్త్ బ్యాచ్ ఒకటి, మళ్ళీ ప్లస్ నర్సరీ ఎల్కేజీ యూకేజీ ఒక batch, and first to fifth class ఒక బ్యాచ్ అన్నమాట.
Second.
తేజు వచ్చేసి నువ్వు ఏ క్లాస్ నానా?
First.
ఏ ఫుల్ ఎగ్జైటెడ్. మరి పడుకో, మార్నింగ్ లేవాలి, మళ్ళీ మార్నింగ్ సెవెన్ థర్టీకే వెళ్ళిపోవాలన్నట్టు. నువ్వు వాటర్ తాగేసినావా? పిల్లలు ఎటన్నా ఎక్స్కర్షన్ అలా వెళ్తే మాత్రం చాలా వాటర్ బాటిల్ అండ్ స్నాక్స్ అవన్నీ పెట్టేసేయాలన్నమాట. ఎందుకు ఏంటది ఎక్స్ట్రా నాప్కిన్ అంటే వాళ్ళ తమ్ముడికి వాటర్ అంటే ఏమైనా జలుబు గిన్నె చేస్తే మళ్ళీ తుడుచుకోవడం కోసం అయితే ముం అవన్నీ ముందు ముందు దాంట్లో పెట్టేసుకున్నాడు.
Caps అవన్నీ ఎలా పెట్టినా?
ప్రీ ప్లాన్ అయితే బాగానే చేశారు ఇద్దరు కలిసి. నేనేమో కిచెన్లో అంట్లు కడిగేస్తున్నాను, ఏం చేస్తున్నారు వీళ్ళు అనేసి అయితే <laughs> అబాక స్కేల్ కూడా అక్కడ ఎంజాయ్ చేయడానికి పోతానవా, అక్కడ కూడా చదువుకోవడానికి పోతున్నావా తేజు?
అక్కడ పెట్టద్దు పెట్టి. ఈ అబాకస్ స్కేల్ ఎందుకు రండి?
అవన్నీ తీసేయని చెప్పేశాను అన్నట్టు. తను స్కూల్ బ్యాగ్ అనమాట, రోజు స్కూల్కి వెళ్ళే బ్యాగ్లోనే రెడీ చేస్తున్నాం అన్నట్టు. మళ్ళీ ఎందుకంటే తనకు అది కన్వీనియంట్గా ఉంటుంది, మళ్ళీ వేరే బ్యాగ్ అయితే హ్యాండిల్ చేస్తాడో లేదో అండ్ అండ్ అందులోనే ఆయన కొంచెం షార్ట్ ఉన్నాడు కదా, ఆ బ్యాగ్ అయితే తనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట.
ఇగో ఇగో క్యాప్ ఇంక ఇవి ఇలా పెట్టిన అన్ని.
చూడు చూ చూపి నువ్వు ఎందులో ఎందులో ఏమేం పెడుతున్నావు అనేసి తమ్ముడికి ఎక్స్ప్లెయిన్ చేయి.
టవల్ వెనక టవల్. ఇగో ఇగో ఇక్కడ డ్రెస్సెస్, క్యాప్స్ ఇగో
ఎందుకంటే రేపు అయిపోయిన వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకొని, నువ్వు ఏ డ్రెస్ వేసుకెళ్ళాలి రేపు? స్పోర్ట్స్ డ్రెస్ అంటే మండే ట్యూస్డే ఒక డ్రెస్ ఉంటుంది, వెనస్డే సాటర్డే ఒక డ్రెస్ ఉంటుంది.
ఇగో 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 కావాలి కావాలి.
ఆ సాటర్డే డ్రెస్ అన్నట్టు అంటే స్పోర్ట్స్ డ్రెస్ అన్నమాట. అది రేపు వేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళు ఏమంటారు అంటే అందరు పిల్లలందరూ ఒకటే లెక్క ఉండాలి కదా, అంటే కలర్ కలర్ డ్రెస్సెస్తోనూ, ఎందుకంటే పిల్లలు మళ్ళీ ఏమైనా తప్పిపోతారు అనేసి ఒకటే ఫ్రీక్వెన్సీలో అయితే ఫాలో అవుతున్నారు అన్నట్టు. తనైతే చాలా జోష్గా అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. ఓకేనా మరి స్నాక్స్ గిన అన్నీ సర్దుకోవా నాన్న? స్నాక్స్
నేను పెట్టుకుంటా.
ఏ ఏ ఏ అరే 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 ఏం స్నాక్స్ ఏం స్నాక్స్?
బింగో పఫ్కార్న్
బింగోస్, పఫ్ కార్న్ అయితే అంతేనా సరిపోతుందా?
ఇంకా
అంటే దేవాన్ష్ ఇంతకుముందు ఏంటంటే కూల్ డ్రింక్ అవి ఇవి తీసుకెళ్ళాడు తను, ఈయన తను క్యారీ చేయలేడు ఈయన, అందుకే జస్ట్ ఒక బింగో. ఇంకా మా బిస్కెట్స్ తెచ్చాను నాన్న, అవి moon biscuits and cup cakes అవి అయితే తెచ్చాను. బాక్స్లో అయితే పెడతాను, ఎందుకంటే తను కొంచెం లంచ్ తనంతట తాను తినడు, అందుకోసం అనేసి ఇవన్నీ అయితే మనం ఒక మధ్యాహ్నంకైనా ఈవినింగ్ వరకు అలసిపోయి వచ్చేస్తారు కదా, కొంచెం హెల్తీగా అంటే ఫ్రూట్స్ అవన్నీ పెట్టవచ్చు. కానీ అంటే పిల్లలందరూ ఇలా జంక్ ఫుడ్డే తెచ్చుకుంటారు కదా, కంపల్సరీ నేను మ్యాక్సిమం ఇలాంటివి పెట్టను, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి తప్పదు కాబట్టి ఒక పూటకి అడ్జస్ట్ చేయాలి కాబట్టి ఇలా అయితే ఈ జంక్ ఫుడ్స్ అయితే అవాయిడ్ చేయకుండా ఇప్పుడే నేనే ప్రోత్సహిస్తున్నాను అన్నట్టు.
కబడ్డీ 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 మళ్ళా
ఓకే తేజు పడుకో, ఇంకా మార్నింగ్ వెళ్ళాలి కదా మళ్ళీ.
Bye kabaddi.
Happy journey Teju. అందరికి అందరికీ చెప్పు నేను పిక్నిక్ వెళ్ళొస్తా అందరు.
బాయ్ అందరికీ good morning, good good morning, good night.
Good night and
నేను రేపు పిక్నిక్ వెళ్తున్నా. గైస్ bye guys,
పిక్నిక్ వెళ్తున్నాడట. Bye guys.
bye Tata.